పరలోకమందున్న మా పరమ తండ్రి, ఈరోజు మీ పిల్లలకి ఈ పాఠం చెప్తుండగా జాగ్రత్తగా వినే మనసు దయచేయమని, ఈరోజు పాఠము సువార్త ప్రకటించటానికి ఈ రోజుల్లో దేవుని పిలుపు అవసరమా అనే పాఠాన్ని మీ పిల్లలకి చెప్తుండగా జాగ్రత్తగా విని ఇన్న వాక్య ప్రకారము వాళ్ళు జీవించడానికి ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు నామమున అడిగి వేడుకుతున్నాం ప్రభు తండ్రి.
ఆమేన్.
క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియమైన దేవుని పిల్లలారా, సహోదరి సహోదరులారా, ఈరోజు సువార్త ప్రకటించటానికి దేవుని పిలుపు అవసరమా లేదా అనే విషయాన్ని కూలంకుషంగా కొంతసేపు మనం మాట్లాడుకుందాం. తండ్రి అయిన దేవుడు జగత్ పునాది వేయబడక మునిపే, ఈ లోకము పుట్టకముందే, ఈ విశ్వము పంచభూతాలు పుట్టక మునిపే మనము కావాలని మరి మనము చేయాల్సిన పనులన్నీ కూడా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము.
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
ఆయన చేసే పని అయి ఉన్నాము. దేవుడు మనల్ని ఎందుకు ఈ లోకములో మనల్ని ఉంచారు అంటే, జగతి పునాది పుట్టక మునిపే మనం ప్రేమతో ఆయన మనల్ని నిర్ణయించుకున్నాడు. ఎందుకు అంటే సత్క్రియలు చేయుటకై. అయితే ముందుగానే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. సత్క్రియలు అనగా వాక్య సంబంధమైన పనులు చేయాలని. అంటే వాక్యం అంటే ఏంటి అంటే యేసుక్రీస్తు చెప్పిన మాటలు ప్రపంచానికి వెళ్ళి మనము చెప్పాలి. అందరూ దేవుని పిల్లలే కనుక నశించిపోతున్న ఈ మానవాళికి సత్య సువార్తను చెప్పి మనం వాళ్ళకి అనేక మందిని దేవుని వైపు తిప్పాలి అని దేవుడు మనల్ని కలగజేసి ఉన్నాడని మనం నేర్చుకోవాలి. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము.
అయితే మీరు చీకటిలో నుండి
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి
ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము
మిమ్మను పిలిచిన గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును రాజులనై
ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహము.
రాజులైన యాజక సమూహము.
రాజులైన యాజక సమూహం.
సమూహమును ఒకప్పుడు ప్రజగా ఉండగా ఇప్పుడు దేవుని ప్రజలైతిరి.
ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలైతిరి.
అయితే దేవుడు మనల్ని ఏం చేశాడు అంటే, మీరు ఒకప్పుడు మనము దేవుని ఎరగని వారు ఉండి చీకట్లో ఉన్న మనల్ని దేవుడు మనల్ని పిలిచారు. పిలుస్తాడా? పిలిచాడా? పిలిచాడు. ఎందుకు పిలిచాడు అంటే, దేవుని యొక్క గుణాతిశయమును ప్రచురము చేయ నిమిత్తము మనమందరం కూడా దేవుని చేత ఏర్పరచబడినటువంటి వంశము, రాజులము, యాజకులము. దేవునికి ప్రజలకి మధ్య మనమే యాజకులుగా మరి రాజులుగా ఉన్నాము అనే సంగతి మనం చెప్పాలి. ఎందుకు పిలిచాడు దేవుడు అంటే, దేవుని గురించినటువంటి ఈ మహాజ్ఞానాన్ని అనేక మందికి చెప్పాలని దేవుడు మనల్ని పిలిచారు అని బైబిల్లో రాయబడి ఉన్నదన్న సంగతి ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలని దేవుడు మనకు రాయించారు. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము. రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక, మీరు ఇలాగున రక్షింపబడి
మీరులాగున రక్షింపబడి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని ఆయన మా సువార్త వలన మిమ్మల్ని పిలిచినది పౌలు గారు రాస్తూ ఉన్నారు.
మహిమను పొందవలెనని ఆయన మా సువార్త వలన మిమ్మును పిలిచెను.
తండ్రి అయిన దేవుడు మనము యేసుక్రీస్తు యొక్క సువార్తని ప్రకటించటానికి పిలుస్తాడా? పిలిచాడా? పిలిచను. బైబిల్లో ఎంతో వివరంగా రాయబడి ఉన్నా కానీ ఈరోజు అనేక మంది ఏం చెప్తారంటే, దేవుని పిలుపు మాకు ఉన్నదా లేదని ప్రశ్నించుకోవటము, దేవుని పిలుపు లేదని, దేవుడు పిలిచేంత వరకు మనం ఉండాలి అని అనేక మంది ఇప్పుడు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి బైబిల్ చెప్పినట్టుగా మనం నడవాలి అంటే, బైబిల్ చెప్తుందంటే దేవుడు మనల్ని పిలిచాను. పౌలు గారు ఏమన్నారంటే, మేము ప్రకటించిన సువార్త వలన దేవుడు మిమ్మల్ని పిలిచాడు. ఎందుకు పిలిచాడు అంటే, దేవుని యొక్క గుణాతిశయములను సువార్త ప్రకటించడానికి, ఈ సత్యాన్ని ప్రకటించడానికి మనకి పిలిచాడు అని బైబిల్ నందు దేవుడు ఎంతో వివరంగా రాయించిన ఈరోజు అందరూ కూడా దేవుని పిలుపు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. నిజంగా కనుక దేవుడు పిలిస్తే మరి పిలుతాన్ని ఎదురు చూస్తే అసలు పిలుపు వస్తే మన ప్రయాణం ఎటు, నరకమా లేకపోతే పరలోకమా అనేది ఉంది. కాబట్టి దేవుడు మనం ముందుగానే పిలిచాడు. పిలిచిన ప్రతి క్రైస్తవుడు కూడా మరి దేవుని సువార్త చేయాలని ఎప్పుడు పిలిచాడు అంటే, ఎప్పుడైతే మనము క్రీస్తు సువార్త విని మారు మనసు పొంది మన పాపాలు ఒప్పుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం తీసుకున్నామో అదే పిలుపు. దేవుడు ఎప్పుడైతే మనకు బాప్తిసం తీసుకుంటున్నామో మనము దేవుని రాజ్యంలో చేరటము, మన పాపాలను మన్నించబడటము, తండ్రి అయిన దేవుడు మనకి అందరికీ కూడా పరిశుద్ధాత్మని వరంగా ఇస్తున్నాడు. ఈ వరం ఈయన ఉపయోగించుకొని ప్రతి క్రైస్తవుడు, ప్రతి విద్యార్థి యేసు యొక్క సువార్తని చెప్పి అనేక మందిని దేవుని వైపు తిప్పాలి అని బైబిల్లో ఎంతో వివరంగా రాయబడి ఉన్నది. మా సువార్త వలన అంటే పౌలు గారు బోధించిన సువార్త వలన, అంటే మా సువార్త అంటే ఇజ్రాయేల్ అంటే అపోస్తులు ఈ సువార్త ప్రకటించటానికి అపోస్తుల్ని ఎన్నుకున్నారు దేవుడు. సున్నతి పొందిన వారికి సువార్త ప్రకటించడానికి అపోస్తుల్ని ఎన్నుకున్నాడు దేవుడు. సువార్త ప్రకటించడం మరి అన్ని జనులకు అంటే సున్నతి లేని వాళ్ళకి అంటే అన్ని జనులకి సువార్త ప్రకటించటానికి పౌలు గారిని దేవుడు ఎన్నుకున్నట్టుగా మనం చూస్తున్నాం. మనము పౌలు సువార్త వలన, పౌలు అంటున్నాడు అనమాట, మా సువార్త వలన, పౌలు గారి సువార్త వలన ఈరోజు దేవుణ్ణి తెలుసుకున్నాము, సువార్త విన్నాము, మారు మనసు పొందాము, పరిశుద్ధాత్మ వరంగా పొందుకున్నాము. పరిశుద్ధ ఇదే పిలుపు అని మనం తెలుసుకొని మనం ఏం చేయాలంటే ఈ యొక్క దేవుని యొక్క సువార్తను మనం బోధించాలి. సువార్త అనగా ఏమిటి అంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి 15వ అధ్యాయము వచనములు 3వ వచనము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 3వ వచనము.
నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని,
నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని.
అదేమనగా లేఖనముల ప్రకారము
అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడింది.
క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
సువార్త. సువార్త అంటే ఏమిటి అంటే క్రీస్తు సర్వమానవాళి పాపముల పరిహార్థమై మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడెను. ఇది సువార్త. ఈ సువార్తను మనం వెళ్ళి సకల ప్రజల దేవుని ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా దేవుని పిల్లలే కనుక నశించిపోతున్నటువంటి వారికి, దేవుని వాక్యం వెరిగిన వారికి మనం వెళ్ళి చెప్పటానికి దేవుడు మనల్ని పిలిచి ఉన్నారు అనే సంగతి బైబిల్లో ఎంతో వివరంగా రాయబడి ఉన్నది. అయితే యేసుక్రీస్తు ఈ లోకానికి శరీరధారిగా రాకమునుపు దేవునికి నరునికి మధ్యవర్తులుగా దేవదూతలు ఉన్నారు. కానీ ఈ కాలము అంతమునందు హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనము.
హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనము.
పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు
పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమునందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను.
ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన
అంటే ఎందుకంటే యేసుక్రీస్తు ఈ లోకానికి రాక మునుపు మన పితరులతో మాట్లాడినటువంటి దేవుడు ఈ యుగాంతమునందు తన కుమారుతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు ఏమై ఉన్నారు అంటే వాక్యమై ఉన్నారు. వాక్యం ద్వారానే మనతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం ద్వారానే మనల్ని పిలిచాడు. పిలిచిన ప్రతి క్రైస్తవుడు నడుము బిగించి ఈ సత్య సువార్తని సర్వలోకానికి వెళ్ళి చెప్పాలని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18 నుండి 20 వచనాలు ఒకసారి మనం చదువుకుందాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18 నుండి 20 వచనాలు త్వరగా.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది,
అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చు. నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి.
వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు
సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
సదాకాలం మీతో కూడా ఉన్నానని శిష్యులు చెప్తున్నాడు. యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేబడిన తర్వాత యేసు ప్రభు చెప్పిన మాట శిష్యులతోటి, మీరు సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించండి అని చెప్తూ ఉన్నారు. నాకు ఆకాశమందు కానీ భూమి మీద కానీ పాతాళలోకమైన సర్వాధికారం ఇవ్వబడింది. నేను నిరంతరము మీతోనే ఉంటాను, యుగాంతం వరకు కూడా మీతో ఉంటానని మనకు అభయం ఇచ్చారు. ఈరోజు వాక్యం ద్వారా మనతో ఉన్నాడు యేసుక్రీస్తు అని ఈ సువార్తని మనం వెళ్ళి చెప్పాలి. బాప్తిజం ద్వారా మనకి దేవుడు ఈ వరాన్ని ఇచ్చాడు. బాప్తిజంలోనే పరిశుద్ధ వరంగా ఇస్తున్నాడు. ఈ వరమే మనకి దేవుని యొక్క పిలుపని మనం తెలుసుకోవాలి. కానీ ఈరోజు అనేక మంది అలా కాకుండా దేవుడు ప్రత్యేకంగా మనల్ని పిలుస్తాడని చూస్తున్నారు. కానీ అసలు పిలుపు వస్తే మన పరిస్థితి ఏంటి అని ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళాలని మనం చేస్తూ ఉన్నాను. ఇంకా మనకు ముందుకు వెళ్ళగలిగితే రెండో పేతురు
రెండో పేతురు
చివరిగా రెండవ పేతురు మొదటి అధ్యాయము 10వ వచనము.
రెండో పేతురు
మీ పిలుపు ఏర్పాటు నిశ్చయముగా చేసుకున్నట్టుకు మరి జాగ్రత్త పడు.
సారీ, రెండో పేతురు.
రెండో పేతురు మొదటి అధ్యాయము 10వ వచనము. రెండవ పేతురు రాసిన పత్రిక.
అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి.
అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయముగా చేసుకున్నటకు మరి జాగ్రత్త పడు అంటే అర్థం ఏంటి అంటే, దేవుడు మనల్ని పిలిచాడు అని అర్థమైపోయింది. పిలిచినటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా సర్వలోకానికి వెళ్ళి అందరికీ మనం సువార్త ప్రకటించాలి. మరి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామముల యొక్క వాళ్ళకి బాప్తిసం ఇచ్చి దేవుని రాజ్యమునకు చేర్చాలని దేవుని వాక్యం మనకెంతో వివరంగా బోధిస్తూ ఉన్నది. దేవుడు మనందరినీ కూడా పిలిచాడు. పిలిచినటువంటి ప్రతి క్రైస్తవుడికి కూడా ఈ అధికారం ఉన్నదని తెలుసుకోవాలి. ఇదే మనకి అభిషేకం అని కూడా మీరు తెలుసుకొని వెళ్ళి మరి ఎవరైతే మరి దేవుని యందు ఉన్నారో, దేవుని వాక్యం ఎరగని వారికి వెళ్ళి దేవుని సువార్తను చెప్పేసి అనేక మందిని దేవుని పిల్లలుగా మార్చే పని ప్రతి క్రైస్తవుడికి ఉందనే విషయం అనేది మర్చిపోకూడదని మీ అందరికీ మనవి చేస్తూ ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు మీ ఎన్నికల్లో దీవించునుగాక. ఇంకా ఏమైనా మీకు సందేహాలు, డౌట్లు ఉన్నట్లయితే నా నెంబర్కి ఫోన్ చేయండి. నా సెల్ నెంబరు 8247580893. మరొకసారి నా సెల్ నెంబరు 8082847580893. ఈ వాక్యాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.
వందనాలు.
అందరికీ వందనములు.